ఉమ్మిసలీం గారు, మీరు గతంలో కూడా ఒక ముస్లిమ్స్ అమ్మాయి గోనెగండ్లలో జరిగిన ఒక విషయం గురించి కూడా ఆ రోజు మీరు చాలా హంగామా జరిగి హంగామా చేశారు. సరే, ఇప్పుడు మీ ప్రభుత్వం వచ్చింది, ఆ అమ్మాయికి ఏ విధంగా అయినా మీరు సహాయ సహకారాలు అందించాలి, న్యాయం చేయాలని చెప్పేసి ఈ మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నానన్న. అలాగే ఒకటి శ్మశాన వాటికది కూడా ఒకటిన్నర కోటి శాంక్షన్ అయితే అది వాపస్ పోయింది, లేకపోతే తిన్నారని చెప్పేసరి ఇప్పుడు మీ ప్రభుత్వం ఉందన్న, దాన్ని తీసుకొని వచ్చి కూడా అది శవాలు కాల్చేది ఒక కరెంటుది, అది కూడా మీరు తీసుకొని వచ్చి మీ ప్రభుత్వం ఉంది కాబట్టి ఆ పనులు ఇప్పుడు మీరు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఆయన వయసుకు బట్టి మాట్లాడు అన్న, ఆయన రాజకీయం అన్న అన్న అనుభవం అంతా లేదన్న మీ వయసు, ఆయన వయసు గురించి మీరు మాట్లాడడం ఏమి? ఆయన చందాలు ఎప్పుడన్నా అంటారు? ఆదోనిలో ఏ గుడి కట్టాలన్నా, ఏ చర్చ్ కట్టాలన్నా, ఏ దర్గా ఇది చేయాలన్నా ప్రతి ఒక్కరికి కూడా లేదనుకోకుండా ఇచ్చిన అతను అతను చెయ్యి, వాళ్ళది ఇచ్చే చెయ్యే ఉంటుంది కానీ కింద ఇది మాట్లాడేది ఉండదన్న ఎప్పటికన్నా. కానీ ఇది మీరు అర్థం చేసుకొని మాట్లాడితే బాగుంటుంది. కాబట్టి దయచేసి ఏదన్నా కానీ మాట్లాడేటప్పుడు కొద్ది ఆలో ఆలోచన చేసుకొని, ఎదుటి వాళ్ళు, ఆయన కూడా మూడు సార్లు ఎమ్మెల్యే అయినారు, ఎమ్మెల్యే అయిన తర్వాత ఆదోనికి ఎటువంటి సేవలు అందించారని చెప్పేసి మీరు ఒక దృష్టిలో పెట్టుకొని మాట్లాడాలన్నా. ఆయన కూడా బాధలో, ఎందుకంటే మొన్ననే ఇరవై తొమ్మిదికి కూడా మీ మీడియా వాళ్ళ ద్వారానే తెలిసింది, మన గవర్నమెంట్ హాస్పిటల్ మెయిన్ హాస్పిటల్ దగ్గర సోడా అమ్ముకునే వాళ్ళు కూడా సారా అమ్మేసి రాత్రి పది గంటలకు అక్కడ ఇది జరుగుతుందని. మరి మద్యం అమ్మేటప్పుడు అక్కడ ఒక హాస్పిటల్ ఎదురుగా జరగరాని ఘోరాలు జరిగితే ఎవరికన్నా దానికి బాధ్యులు ఉంటారు. ఇలాంటివన్నీ జరిగేటప్పుడు ఆదోన్లో ఇప్పుడు గత ఆ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి అన్న ఎమ్మెల్యే గారు అయినప్పుడు ఎప్పుడైనా ఇలాంటివి జరిగాయా? ఏకంగా ఆధార్ కార్డు మార్చేసి ఆయన మన ఎమ్మెల్యే ఇప్పుడు పార్థసారథి అన్న గారి స్నేహితుడు అని చెప్పేసి ఆ రోజు కూడా బయటికి వచ్చింది. మళ్ళీ ఆయన ఆయన మీద ఎటువంటి చర్య తీసుకున్నారు? దాని తర్వాత ఇప్పుడు అది అది ఇంకా ఆదోని ప్రజలు మరొక ముందే మళ్ళీ ఇంకొకటి బతుకున్న మనిషిని కూడా చనిపోయినట్లు కూడా డెత్ సర్టిఫికేట్ సంపాదించేయడమేమి, తర్వాత ఫ్యామిలీ సర్టిఫికేట్ అయితేనేమి, మళ్ళీ ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. అమరావతి నగర్లో ఏకంగా అయితే ఐదేళ్ల ఐదు ఐదు నెలల నుంచి రేషనే అందడం లేదని చెప్పేసి చెప్తా ఉన్నారు. మళ్ళీ ఇవన్నీ ఒక ఎమ్మెల్యేగా ఇవన్నీ దృష్టి పెట్టుకొని అధికారులకు చెప్పి అక్కడ ఉండే ప్రజలకు, ఆదోని ప్రజలకు సమాధానం చెప్పాలని చెప్పేసి ఆయన చెప్పడమే జరిగిందే తప్ప ఇంకోటి అనేది మాట్లాడలేదు. దీన్ని మీరు రాజకీయంగా చేయకూడదని చెప్పేసి నేను ఈ మీ ఈ మీడియా ద్వారా మీకు తెలియజేస్తా ఉన్నాను. దయచేసి ఆదోని ప్రజలు ప్రశాంతంగా ఉండేటట్ల ప్రతి నాయకులు కూడా దీన్ని కోరాలని చెప్పేసి ఈ విధంగా కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. నా పేరు జులేకాబి, నేను వైఎస్ఆర్సీపీ డిస్టిక్ వైస్ ప్రెసిడెంట్గా నిధులు వర్తిస్తున్నాను.
ఇక్కడికి వచ్చినటువంటి మీడియా సోదరులకు, అదేవిధంగా మాజీ పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ డైరెక్టర్కి, అదేవిధంగా కర్నూలు జిల్లా ఉపాధ్యక్షులకి, నాతోటి మహిళా నాయకురాలకి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి ఈరోజు ప్రధానంగా ఈ మీడియా సమావేశం నిర్వహించడానికి గత రెండు మూడు సార్లుగా మేము ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అంటే మేము అడిగినటువంటి క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో దానికి ఆన్సర్ చెప్పకుండా, అంటే దాని ఉద్దేశం ఏంటంటే ఆదోనిలో జరిగినటువంటి పరిణామ పరిణామాల మీద మరి ఇవి జరిగినాయి అని మేము అడగడం జరిగింది. దాన్ని క్వశ్చన్ చేస్తూ మేము అడిగిన దానికి ఆన్సర్ ఇవ్వకుండా ప్రజలను, ఆదోని ప్రజలను పక్కదారి పట్టించే విధంగా ఈరోజు గౌరవనీయులు ఆదోని బీజేపీలో ఉన్నటువంటి అన్నదమ్ములు మాట్లాడడం జరిగింది. అంటే నిన్నటి దినమున గౌరవ మాజీ శాసనసభ్యులు సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు మాట్లాడింది ఏంటంటే, అయ్యా మీరు పదకొండు సర్వే నెంబర్లు చెప్పినారు, అది ఎవరి పేరు ఉంది, ఆ పేర్లు అంటే మీరు చిట్టా ఇప్పుతామన్నారు ఇప్పండి, ఆ సర్వే నంబర్లు అవన్నీ తీసినారు, ఆధారాలు చూపించండి అని మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ఆ వీడియోలో సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు మాట్లాడింది ఏంటంటే, ఒక హైందవ హైందవ శంఖారావం అని గురి శంఖారావం గురించి మాట్లాడడం జరిగింది. అంటే ఆ పేరు అన్నకి తొందరగా రాలేదు, ఎందుకంటే మనం బీజేపీలో చూస్తే ఆర్ఎస్ఎస్ ఉంది, అదేవిధంగా విశ్వ హిందూ పరిషత్ ఉంది. ఈ ఈ మధ్య కాలంలో తిరుపతి ఘటన జరిగినప్పుడని వాళ్ళే చెప్తున్నారు. హైందవ శంఖారావం అనేది ఒకటి నిర్వహించడం జరిగింది జనవరి ఐదో తేదీ. దాన్ని ఉద్దేశిస్తూ మరి గౌరవ శాసనసభ్యులు పది రోజుల కిందట విజయవాడలోని గన్నవరంలోని హైందవ శంఖారావానికి వెళ్ళడం జరిగింది. వెళ్ళినప్పుడు అంటే ఒక వీడియో కొంచెమే చూపించినారు, పూర్తి చూపించింటే బాగుండే అనే ఉద్దేశంతో మాజీ శాసనసభ్యులు మాట్లాడడం జరిగింది జరిగింది. అంటే గతంలో కూడా గౌరవ శాసనసభ్యులు ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే అన్న గారు జమ్మూ కాశ్మీర్కి ఎలక్షన్ టైం వెళ్ళారు. అక్కడ ఉన్నటువంటి గడియారం చౌక్ అనే ఒక స్థలాన్ని ఆదోని ప్రజలకు చూపించడం జరిగింది. మేము కూడా చూసినప్పుడు అనుకున్నాము, అంటే మనం ఎప్పుడు ఆ ఊర్లకు వెళ్ళే పరిస్థితి ఉండదు, కనీసం అక్కడ ఏది ఉందో చూపించినారని మేము కూడా సంతోషానికి ఫీల్ అయినాము. అదే విధంగా నిన్నటి దినమున ఈ హైందవ శంఖారావం అంటే గన్నవరం పోయింటే సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు అడిగేవారు కాదు ఆ మాట, ఎందుకంటే ఆదోనిలోనే ఉండి పోలే, ఆదోనిలోనే ఉన్నారు, పోలేదు కాబట్టి అక్కడ ఏదైతే జరుగుతుందో ప్రోగ్రాము దాన్ని కొంచెమే చూపించినారు, పూర్తి చూపించింటే బాగుండే అనే ఉద్దేశంతోన అన్న మాట్లాడడం జరిగింది. అక్కడ ఎక్కడా కూడా హిందూ గురించి మాట్లాడలేదు. అంటే బీజేపీ అన్నదమ్ములకు నేను ఒకటి చెప్తున్నా, అన్న మీరు ఒకసారి మళ్ళీ వీడియో చూడండి, హిందూ గురించి ఎక్కడా కూడా మాట్లాడలేదు, మీరు పొరపాటు పడుతున్నారు, అది వెనక్కి తీసుకోండి అని కూడా నేను తెలియజేస్తున్నా. అంటే ఐదవ తేదీ గన్నవరంలో జరిగినటువంటి శంఖారావం సభ సక్సెస్ కావడం మీకు ఇష్టం లేదా అన్నారు. అంటే ఒక హిందువుగా మాజీ శాసనసభ్యులు అలాంటి కార్యక్రమాలు సక్సెస్ అయితే సంతోషపడే వ్యక్తులలో మొదటి హిందువుగా, పెద్ద హిందువుగా ఉంటారని కూడా మేము తెలియజేస్తున్నాం మా అన్నదమ్ములకి. అదేవిధంగా అరకొర సమాచారంతో మాట్లాడుతున్నారు అని అన్న, అరకొర సమాచారం ఏం కాదు, పూర్తిగా తెలుసుకునే మాట్లాడడం జరిగింది. అదేవిధంగా సాయిప్రసాద్ రెడ్డి అన్న గారికి తొందరగా ఈ హైందవ శంఖారావం అనేది గుర్తు రాలేదు. ఆ మాట్లాడే టైంలో సడన్గా అది గుర్తు రాలేదు. అన్న మీరు కూడా మాట్లాడుతూ ఒక మాట మాట్లాడినారు, అంటే శ్రీరాముడు లంకకు పోయినప్పుడు అని అనే మాట బదులుగా శ్రీరాముడు శ్రీలంకకు పోయినప్పుడు అన్నారు. అంటే అక్కడ ఎవరికైనా నాకైనా పొరపాట్లు జరుగుతాయి, ఒక్కోసారి తొందర గుర్తు రావు, గుర్తు తెచ్చుకొని మాట్లాడింటారు. అదే గుర్తు తెచ్చుకోవడం భాగంలోనే పక్కనున్నటువంటి చంద్రకాంత రెడ్డి అన్న గారిని అడగడం జరిగింది, అందులో తప్పేం లేదు. అదేవిధంగా ఈరోజు మేము గుడి బీజేపీ ఒకటే, అది హిందూ మా హక్కు అన్నారు. అన్న నేను సూటిగా క్వశ్చన్ చేస్తున్నా, మీ గవర్నమెంటే ఉంది అంటే హిందువుగా నేను కూడా అడుగుతున్నానన్న, ఈ మధ్య కాలంలో జి హోసల్లి గ్రామానికి చెందినటువంటి ఒక కుటు కొన్ని కుటుంబాలు గౌరవ సబ్ కలెక్టర్ గారికి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గౌరవ డిఎస్పి గారికి కూడా ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అయ్యా మా ఊర్లో దేవర జరుగుతుంది, మేము హిందువులుగా మా ఊరి దేవుడికి మా ఇంట్లో ఉండే నైవేద్యాన్ని సమర్పించుకుంటాము, మాకు వెళ్ళడానికి అవకాశం కల్పించండి అని మాట్లాడడం జరిగింది. మరి ఒక హిందువుగా మీరు వాళ్ళకి ఎలాంటి, అంటే మీ గవర్నమెంటే ఉంది, మీకు మీరు ఎలాంటి వెసులుబాటు కల్పించారని కూడా నేను అన్నని క్వశ్చన్ చేస్తున్నాను. అదేవిధంగా తన మన ధన అంటే మీకు తెలుసా అని అడిగినారు. అన్న తన మన అని మీరు చెప్పినారు, కానీ ఎప్పుడు కూడా సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు అంతా నా వాళ్ళు అనుకునేది మాత్రమే తెలుసు అన్న, ఆ మూడు కలిపితే అంతా సమానంగా అంతా నా వాళ్ళు అనుకోవడం మాత్రమే తెలుసు అని కూడా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా అంటే ఖబర్దార్ అంటే దేనికన్నారో మాకు అర్థం కాలేదు. అంటే సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు ఏమీ అనింది లేదు, మాజీ శాసనసభ్యులు ఒక హిందువుని కించపరిచింది లేదు. అంటే వీళ్ళు ఎలా ఉంది అంటే ఆదోని ప్రశాంతంగా ఉండేది వీళ్ళకి ఇష్టం లేదా అని మేము అడుగుతున్నాం. మేము పెట్టే అంటే సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు పెట్టిండే ప్రెస్ మీట్కి వాళ్ళు పెట్టిండే ప్రెస్ మీట్కి పొంతన లేదు. ఇక్కడ ప్రజల్ని ఏదో విధంగా మభ్యపెట్టాలా, గతంలో ఎట్లా చేసినామో ఎలక్షన్ కన్నా ముందు ఇప్పుడు కూడా ఏదో ఒకటి రెచ్చగొట్టాలా అనే ఉద్దేశాలతో మీరు మాట్లాడుతున్నారు. అలాంటివన్నీ వెనక్కి తీసుకోవాలని కూడా నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా హైందవ శంఖారావం నిర్వహించాల్సింది గన్నవరంలో కాదన్నా, గ్రామ స్థాయిలోన హైందవ శంఖారావం సభలు పెట్టి హిందువు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్కడికి వెళ్లకుండా హిందువుగా ఉండేటట్టుగా చూడాల్సిన బాధ్యత కూడా మీకుందని నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరి ఇదే పదే పదే అంటే మేము చెప్పిన మాటల్ని సారీ అన్న, మేము చెప్పిండే మాటలకి అంటే మేము వేసిండే క్వశ్చన్స్కి వాళ్ళు ఆన్సర్ ఇవ్వకపోగా పదే పదే మాజీ శాసనసభ్యులను ఆధార ఆధారం లేకుండా అట్లా మాట్లాడడం కూడా మంచి పద్ధతి కాదు అని కూడా నేను అన్నకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా స్వామి వాళ్ళు పక్కన అంటే శాసనసభ్యులు గన్నవరానికి పోయినారు, అక్కడ కింద కూర్చున్నారని మాజీ ఎమ్మెల్యే అన్నారు అని అన్న చెప్పడం జరిగింది. అన్న కింద కూర్చున్నారు అనేది ఎందుకన్నారంటే అంత కష్టపడినటువంటి వ్యక్తిని లాస్ట్ లో కూడా ఎవరైనా పరిచయం మనం లాస్ట్ లోనే ఒక పరిచయం చేస్తాం, అంత కష్టపడినారు అని చెప్పి ఒక వ్యక్తిని చూపిస్తాము. మా ఆదోని ఎమ్మెల్యేని ఆ విధంగా చూపించలేదనే ఉద్దేశంతో అన్న మాట్లాడడం జరిగిందన్న. అది మీరేదో అనుకున్నారు. ఒక స్వామి పక్కన కూర్చోవాలని ఎప్పుడు కూడా సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు అనుకోరు. వాళ్ళు చిన్న దేవుళ్ళైనా కూడా పోయి కింద కూర్చొని నమస్కారం పెట్టుకునేది సాయిప్రసాద్ రెడ్డి అన్న గారికి తెలుసని తెలుసని కూడా నేను తెలియజేస్తున్నా. వైకుంఠ ఏకాదశికి ముందు రోజు ఆ అంటే అక్కడ తిరుపతి వైకుంఠ ఏకాదశి దర్శనానికి వెళ్ళినటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో తొక్కిసలాటలో మరి ఒక ఆరు మంది మరణించడం జరిగి జరిగింది. ఆ భగవంతుడు వాళ్ళ ఆత్మకు శాంతి కలిగించాలని ఆ దేవదేవుడు, అదేవిధంగా వాళ్ళ కుటుంబాలకి మనోధైర్యాన్ని ఇచ్చి వాళ్ళకు తోడుగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాను. అదేవిధంగా మరి ఈరోజు కునిగిరి నీలకంఠన్న గారు మాట్లాడడం జరిగింది హైందవ శంఖారావం గురించి. మరి హైందవ శంఖారావం అనేది విజయవంతం కావడం మీకు ఇష్టం లేదా అని మాజీ శాసనసభ్యులు సాయిప్రసాద్ రెడ్డి అన్న గారిని అనడం జరిగింది. అన్న, ఆ సభలు సక్సెస్ అవ్వడంలోన అంటే ఆ విధంగా సక్సెస్ అయినప్పుడు మొదట సందర్శించే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఒక పెద్ద హిందువుగా ఆదోనిలో మాజీ శాసనసభ్యులు సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు సంతోషపడతా పడతారని నేను చెప్తున్నాను. అదేవిధంగా ప్రజెంట్ శాసనసభ్యులు ఎవరైతే ఉన్నారో పార్థసారథి అన్నగారు, మళ్ళీ అంటే ఇక్కడ విశ్వ హిందూ పరిషత్తు అదేవిధంగా హైందవ శంఖారావము వేరే అని చెప్పి కునిగిరి నీలకంఠ అన్న గారు గౌరవనీయులు చెప్పడం జరిగింది. అన్న సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు గతంలో విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు ఇలాంటి ప్రోగ్రామ్స్ నిర్వహించేవారు, మరి దీనికి వీళ్ళు ఎందుకు అడుగుతున్నారు అని అడగడం జరిగింది. అంటే గతంలోన ఏదైతే ఇది కొత్తగా పెట్టినారు కాబట్టి ఈ క్లారిటీ బీజేపీ వాళ్ళు ముందే చెప్పింటే అన్న చెప్పేవారు కాదు. కాబట్టి విశ్వ హిందూ పరిషత్ గురించే మాట్లాడడం జరిగింది. హైందవ శంఖారావం అనేది మీరు ఈ సంవత్సరం పెట్టారు. మరి నేను ఇంతకు ముందు చెప్పినట్టుగా తిరుపతిలో జరగ జరిగితే ఆరు మంది మరణిస్తే తొక్కిసలాటలో ఒక హిందువుగా మీ బాధ్యత లేదన్నా అని నేను క్వశ్చన్ చేస్తున్నా. ఎందుకంటే అక్కడ తొక్కిసలాటలో ఏం జరిగిందో అది అందరికీ తెలిసిన విషయమే. మీరు హిందూ హిందూ అని చెప్పుకుంటున్నారు కదన్నా, హిందూ అని చెప్పుకునే మీరు మరి మీకు బాధ్యత లేదా అని నేను అడుగుతున్నాను. కనీసం వాళ్లకు కనీసం నివాళులు అంటే ఏ విధంగా అయినా సానుభూతి మీరు చెప్పారా కుటుంబాలకి? మీరు ప్రెస్ మీట్ పెట్టినారు, ఒక హిందూ అంటున్నారు, బీజేపీ అంటున్నారు, ఇదేనా అన్న మీకు హిందూ, మీరు ఇదేనా హిందూ అని నేను క్వశ్చన్ చేస్తున్నాను. అదేవిధంగా అంటే అన్న చందాలు ప్రతి దగ్గర కూడా చందాలు తీసుకొని మేము చేస్తామని చెప్పినారన్న. గతంలో పోయిన సంవత్సరము ఈ గణపతి పండుగ సందర్భంగా మరి ప్రతి ఏరియా కూడా మా అన్న ఇవ్వడం జరిగింది. అట్లా దేవుని కార్యక్రమాల్లోన తాను ఒక పూట తినకపోయినా దేవుడి కార్యక్రమాలకు ఇవ్వడంలో ముందుంటారని కూడా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరి ఈరోజు అంటే అడగడం తప్ప ప్రచారానికి అని నీలకంఠన్న గారు అడుగుతున్నారు. అన్న అడగడం తప్పు అని చెప్పలేదు. అక్కడ గౌరవనీయులు ఎవరైతే మన ఆదరణ శాసనసభ్యులు ఉన్నారో వాళ్ళ పిఏ పదే పదే ఫోన్ చేసి మరి ఒకసారికి పదిసార్లు ఫోన్ చేస్తున్నారు. ఒకవేళ ఉన్న వాళ్ళు ఇస్తారు, లేని వాళ్ళు లేదు, చాలా ఇబ్బంది పడి ఇచ్చినామని ఎవరైతే ఇచ్చిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు వచ్చి గౌరవ మాజీ శాసనసభ్యులకు చెప్తే ఆ మాటని చెప్పడం జరిగింది. ఆ మాట కూడా ఎందుకు చెప్పినారంటే ఈ విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు గతంలో ఎలా ఉండేదంటే వాళ్ళు ఒక వెహికల్ అడిగేవాళ్ళు, తర్వాత వచ్చి ఏదైనా దారి ఖర్చులకు ఒక పది ఇరవై వేలు అడిగేవాళ్ళు ధర్మంగా అని చెప్పడం జరిగింది. అంటే ఒక పది ఇరవై వేలకి ఒక వెహికల్కి సంబంధం లేకుండా ఇక్కడ ఒక అన్న అక్కడే ఉన్నటువంటి పక్కనున్న చంద్రకాంత్ రెడ్డి అన్న వాళ్ళ సొసైటీ తరఫున ఒక లక్ష పైన ఇచ్చినారు అన్నట్టుగా చెప్పడం జరిగింది. అంటే పదివేలు ఎక్కడ, ఒక లక్ష ఎక్కడ, ఇవి ఎందుకు తీసుకున్నారనేది అర్థం కాలేదు. ఎందుకంటే మీరు చెప్పలేదు. ఈ రోజు శంకారమ హైందవ శంకారామం అనేది వేరు, ఈ విశ్వ హిందూ పరిషత్ వేరు అని మీరు ముందే చెప్పింటే నిన్న ఆ మాట మాట్లాడేవారు కాదని కూడా అన్న వాళ్ళకి తెలియజేస్తున్నాను. కాబట్టి మేము ఏదైతే మిమ్మల్ని మీరు పదే పదే ప్రజలను, ఆధునిక ప్రజలను పక్కదారి పట్టించే విధంగా మీరు ప్రెస్ మీట్లలో మాట్లాడుతున్నారు, మీరు అభివృద్ధి అన్నారు, మేము అభివృద్ధిని క్వశ్చన్ చేస్తే మీరు ఆన్సర్ ఇవ్వరు. మీరు సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు మీరు ఏమి చేయలేదు సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు అని చెప్పి మీరే మీ కూటమి సభ్యులే వీడియోలు పెట్టి మాట్లాడతారు. అన్నగా ఇవి చేసినారన్నా మరి చేయలేదని మీరు నిరూపించండి అంటే నిరూపించరు. నిరూపించకపోగా ఆదోని ప్రజల్ని ఒక మతానికి అంటగడుతూ మరి ఈరోజు ఆదోనిలో ప్రశాంతత లేకుండా చేయడానికి ఏమైనా ప్రయత్నం చేస్తున్నారా అని మాకు కూడా అనిపిస్తుంది. అన్న అట్లాంటివి ఏం పెట్టుకోవద్దండి, అందరూ కూడా ఆదోనిలో చాలా ప్రశాంతంగా ఉంటారు, ఉండాలా అని కూడా నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మీరు ఏదైనా ఉంటే మేము అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్పండి, ఆన్సర్ వెతుక్కొనైనా ఆన్సర్ చెప్పండి. మాటి మాటికి ఈ విధంగా ఆరోపణలు చేయడము సాయిప్రసాద్ రెడ్డి అన్న గారి ఇంట వంట లేదు. ఆరోపణలు మీరు చేస్తున్నారు, ఆధారాలతో సహా మేము నిరూపించమని మేము అడుగుతాము, కానీ ఆన్సర్ అయితే మీ దగ్గర రాదు అన్నట్టుగానే ఉంది. రాకపోయినప్పుడు మీరు ప్రజలను మాత్రం దయచేసి పక్కదో పట్టించొద్దు, ఎందుకంటే ఆదోని చాలా సెన్సిటివ్గా ఉంటుంది. మళ్ళీ మీరు ఒక హిందువుగా తీసుకొని వచ్చి ఈరోజు హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఈరోజు మీరు మాటలు అయితే మీ మాటలు ఉన్నాయన్నా, అలాంటివి ఏమైనా ఉంటే మీరు విరమించుకోండి. అంతా కూడా ఆదోనిలో చాలా ప్రశాంతంగా ఉండాలి, అందరూ కూడా తల్లి పిల్లల్లాగా ఉండి ఏదైతే మీరు అభివృద్ధి అన్నారో మీరు అభివృద్ధి చేయండి. అభివృద్ధి చేసేదానికి తప్పకుండా మాజీ మాజీ శాసనసభ్యులు మీరు వచ్చిన ఏడు నెలల నుండి కూడా సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు చెప్తున్నారు, మీరు కొత్తగా వచ్చినారు, మేము తప్పకుండా మీరు అభివృద్ధి చేస్తే మేము సపోర్ట్ చేస్తామని పదే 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 ప్రతి వీడియోలో కూడా మీకు చెప్తున్నారు. కానీ మీరు మీరు అంటే దాన్ని మీరు ఒప్పుకోవడం లేదు. ఎందుకంటే మేము సపోర్ట్ చేస్తామన్నప్పుడు మీరు ఒప్పుకోవడం లేదు. ఎందుకు ఒప్పుకో ఒప్పుకోవడం లేదో మాకు కూడా అర్థం కావడం లేదు. కాబట్టి అన్న ఇలాంటివన్నీ మానుకొని ఆదోని ప్రశాంతంగా ఉండి ఉండించాల్సిన బాధ్యత మీదే అని కూడా నేను తెలియజేస్తున్నాను. ఏదైనా జరిగినా కూడా దానికి మీరే కూడా కారణం అవుతారని కూడా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇదే విధంగా మీరు రెచ్చగొడుతూ ఉంటే ఆదోనిలో సారీ ఆదోనిలో గతంలో చాలా మంది ఎమ్మెల్యేలు అన్నవాళ్ళు గౌరవ మీనాక్షి నాయుడు అన్నగారు పనిచేసినారు. అదేవిధంగా గౌరవనీయులు ప్రకాష్ జైన్ సార్ గారు పనిచేసినారు, రాయచోటి రామయ్య గారు పనిచేసినారు. అదేవిధంగా చాలా మంది ఎమ్మెల్యేలు పనిచేసినటువంటి మన ఆదోనిలో వాళ్ళంతా కూడా మన ఆదోని వాళ్ళే. ఎప్పుడు కూడా ఆదోనిలో రౌడీలు, గూండాలు, దౌర్జన్యం లాస్ట్లో దక్కమాటే అన్న. బీజేపీ అన్నదమ్ములకు నేను ఒకటే చెప్తున్నాను, గతంలో చాలా మంది గౌరవ పెద్దన్న మీనాక్షి అన్నగారు పనిచేసినారు ఎమ్మెల్యేగా, అదేవిధంగా గౌరవనీయులు ప్రకాష్ జైన్ సార్ గారు పనిచేసినారు, సైప్రస్ రెడ్డి అన్న గారు గౌరవనీయులు పనిచేసినారు, అంతకు ముందు ఉన్నటువంటి గౌరవనీయులు ఎమ్మెల్యేలు సార్ వాళ్ళు పనిచేసినారు. ఏ రోజు కూడా ఆదోనిలో రౌడీలు ఉన్నారని కానీ, గుండాలు ఉన్నారని కానీ, కబ్జా కోర్లు ఉన్నారని కానీ చెప్పలేదు. ఎందుకంటే వాళ్ళంతా కూడా ఆదోని వాళ్ళని నేను అనుకుంటున్నా. ఈరోజు చిత్తూరు నుండి వచ్చినటువంటి మన శాసనసభ్యులు పదే పదే ఈ విధంగా రౌడీలు, గూండాలు, కబ్జాదారులు అని మాట్లాడుతున్నారు. మరి ఆధారాలు లేకున్నట్లు మాట్లాడుతున్నారు. నేను సూటిగా క్వశ్చన్ చేస్తున్నా. ఎందుకంటే ఆదోని అనేది ఒక మంచి ఊరని ప్రతి దగ్గర కూడా చెప్తూ ఉంటారు. ఇక్కడ రేపు పొద్దున భవిష్యత్తులో ఆడపిల్లల్ని సెన్సిటివ్ ఏరియాలు కర్ణాటక అటు సైడ్ ఏమైనా అక్కడి నుంచి సంబంధాలు రావాలన్నా కూడా మీ ఊర్లో రౌడీలు, గూండాలు ఉన్నారనే ఒక నెగిటివ్ థాట్ అక్కడ వెళ్ళిపోతుంది. దయచేసి మీరు ఆ మాట మానుకోండి. ఈ మాట అనేటప్పుడు పక్కనుండే వాళ్ళు కూడా ఎవరు ఆదోని వాళ్ళు కాదనుకుంటా. ఎందుకంటే మాకు ఒక రకమైన బాధ అనిపిస్తుంది, ఎందుకు మా ఆదోని అంటే మా ఆదోనిలో ఉన్న వాళ్ళని ఈ విధంగా వీళ్ళు మాట్లాడుతున్నారని మాకు బాధ అనిపిస్తుంది. ఈ మాటని ఇక మీద మాట్లాడొద్దని కూడా నేను తెలియజేస్తున్నాను. ఒకవేళ ఎవరైనా శ్రీలక్ష్మి రౌడీ అయితే పలానా ఆదోనిలో వైఎస్ఆర్సీపీలో శ్రీలక్ష్మి రౌడీ, లేదా జులేఖ రౌడీతనం చేసింది, ఈరన్న రౌడీతనం చేసింది, మల్లన్న, ఎల్లన్న, వీళ్ళ పేర్లు చెప్పాలని తెలియజేస్తున్నా. ఎవరు అయితే తప్పు చేస్తారో వాళ్ళ పేరు పెట్టి చెప్పండి, మాకేమి అభ్యంతరం లేదు. ఊరినంతా కలిపి ఈ విధంగా మాట్లాడొద్దు. ఏదో రౌడీలు గూండాలు ఊరోజులు పోయినారని చెప్తున్నారు. పదే పదే కూడా మేము అడుగుతున్నాము, మీకు చిత్తశుద్ధి ఉంటే వాళ్ళ పేర్లతో సహా నాకు మాకు ఇవ్వండి. అదేవిధంగా ఏ ఏ స్టేషన్లోన వైఎస్ఆర్సీపీలోన గుండాలు రౌడీలు ఉన్నారో ఆ డేటా కూడా మాకు ఇవ్వాలని నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా పదే పదే ఈ మాటలు మాట్లాడొద్దని కూడా నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు శ్రీలక్ష్మి, జిల్లా సెక్రటరీగా పనిచేస్తున్న వైఎస్ఆర్సీపీ.
Tanvi organic mart Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు మూడున్నర ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు ఐదు వందలకు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, twenty five plus varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.